Welcome to Star nine News. కూటమి పాలనను విమర్శించే నైతిక హక్కు వైసీపీకి లేదని కార్మిక శాఖ మంత్రి సుభాష్ రామచంద్రాపురం టీడీపీ ప్రధాన కార్యాలయంలో ఆంధ్రప్రదేశ్ కార్మిక శాఖ మంత్రి సుభాష్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగన్ కు చిత్తశుద్ధి ఉంటే అసెంబ్లీకి రావాలని కోరారు. అలాగే హామీలు అమలు చేయకే పదకొండు సీట్లకు పరిమితం చేశారని విమర్శించారు. ఇప్పుడు మళ్లీ గడప గడపకు కార్యక్రమం అంటున్నారు. ఏ మొహం పెట్టుకుని ప్రజల్లోకి వెళ్తారని జగన్ ఇంకా సీఎం అనే భ్రమలో ఉన్నారన్నారు. ముఖ్యంగా జర్నలిస్టులకు ఇచ్చిన హామీలు కూడా తుంగలో తొక్కిన ఘనత మాజీ ముఖ్యమంత్రి జగన్నే. నేడు విలువలతో కూడిన రాజకీయం అవసరమని ఆ దిశగా అడుగులు వేస్తున్నాం అని వైసీపీపై మంత్రి వాసంశెట్టి సుభాష్ వ్యాఖ్యలు చేశారు.
నేను మంచి చేస్తేనే నాకు ఓటేయండి అని ఒక పక్క చెప్తూ, why not one seventy five అని చెప్తూ మరి ఎలక్షన్ బరిలోకి దిగారు. మరి ప్రజలందరూ కూడా మంచి చేశారో లేదో ఆ రోజే తేల్చి చెప్పారు, పదకొండు సీట్లకు పరిమితం చేసి. మరి ఈ నెపంలో ఉద్యమాలు చేయటం మేమేదో ప్రజల తరపున పోరాడేస్తున్నట్టు ఫీల్ అవుతా ఉన్నారు. గత ఐదు సంవత్సరాలు తీసుకుంటే వీళ్ళు ఏ హామీ నిలబెట్టారు? జిల్లాకు ఎయిర్పోర్ట్ అన్నారు, మద్యపాన నిషేధం అన్నారు, ఎస్సీలు బీసీలు నా ఎస్సీలు నా బీసీలు నా ఎస్టీలు అన్నారు. ఎస్సీలు బీసీలు ఎస్టీలు ఇరవై ఆరు పథకాల నుంచి ఇరవై ఎనిమిది పథకాలు తీసేసి మరి వెన్నుపోటు కొట్టడం జరిగింది. అదేవిధంగా సిగ్గుపడవలసిన ఆంధ్రులు అందరూ సిగ్గుపడవలసిన విషయం ఏంటంటే రా రాజధాని లేని రాష్ట్రం చూసాం గత ఐదేళ్లు కూడా. అలాగే పోలవరాన్ని పూర్తిగా నిర్లక్ష్యం వహించారు. ఎక్కడ కూడా పోలవరం ఒక ఇటుకు కూడా పేర్చలేదు, పోలవరం వైపు దృష్టే పెట్టలేదు అసలు. అదేవిధంగా ఏ హామీ ఇచ్చినా సరే, ముఖ్యంగా మీ పాత్రికేయ విలేకరులకు ఇచ్చిన హామీలు కూడా ఒకరు కూడా నెరవేర్చలేదు. ఇలా చెప్పుకుంటా పోతే ఏది నెరవేర్చకే కేవలం వాళ్ళ కార్యకర్తలకు పదిహేను వేలకి పదిహేను వేలకి అలవాటు చేశారు తప్ప, అలాగే డమ్మీ కార్పొరేషన్లు పెట్టి ఆ రాజకీయ నిరుద్యోగుల్ని పెంచి పోషించారు తప్ప ఆ కార్పొరేషన్లో ఒక్క రూపాయి నిధులు కూడా వేయని వైను. మరి ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత పెన్షన్ ఏదైతే ఉందో నాలుగు వేలు చేస్తామని మాట ఇచ్చారో వెను వెంటనే నాలుగు వేలు చేయడం కూడా జరిగింది. అలాగే వికలాంగులకు ఆరు వేలు చేయడం జరిగింది, మూడు వేల నుంచి ఆరు వేలు. అలాగే ఫుల్లీ బెడ్డెడ్ పేషెంట్కి పదిహేను వేల రూపాయలు ఇవ్వడం జరిగింది.
దేశంలోనే ఇంత భారీగా ఇచ్చింది రాష్ట్రం ఏదైనా ఉంది అంటే దరిదాపుల్లో కూడా లేదు. మరి గత ప్రభుత్వంలో రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటూ వెళ్ళాడు ఆయన. అలాగే ముఖ్యంగా దీపం పథకంతో సంవత్సరానికి మూడు సిలిండర్లు అనేది కూడా హామీ నిలబెట్టుకుంటూ ఇవ్వడం జరిగింది. అలాగే అలాగే గుంతల రహిత రోడ్డు సుమారు పన్నెండు వందల కోట్లతో మరి ఎక్కడ గుంతలు లేకుండా రాష్ట్రం అంతా కూడా గత ఐదేళ్లు నిర్లక్ష్యం వల్ల రోడ్లు అస్తవ్యస్తంగా మారటం వల్ల మొత్తం పన్నెండు వందల కోట్లతో రోడ్లన్నీ కూడా సరిచేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ఎంఎస్ఎంఈ ఫ్లాటెడ్ ఫ్యాక్టరీ కాంప్లెక్స్ అనేది పెట్టడం ముప్పై తొమ్మిది నియోజకవర్గాలే కాకుండా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లోని పెట్టి ఉపాధి అనే దాని మీద దృష్టి పెట్టడం జరిగింది. అలాగే డిఎస్సి నోటిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. అసలు గత ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ అన్నారు.